Krishank గారు చెప్పండి, ఒకవైపు ఏసీబీ అధికారులు, ఒకవైపు ఈడీ అధికారులు దర్యాప్తు చేస్తుంది, ఎట్లా చూస్తారు?
మొన్న చోటాబాయి వాళ్ళ మనుషులను పంపించండి, వాళ్ళ బడాబాయి వీళ్ళ మనుషులను పంపిస్తున్నాడు. Simple as that. లేకపోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద ఈడీ రేడ్ అయితే దాని గురించి ఇప్పటి వరకు మాట్లాడలేదు. ఈడీ కేసులు రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల మీద ఉన్నాయి, దాని మీద విచారణ లేదు. కానీ 24 గంటల స్పీడులో ఏసీబీ కేసు నమోదు చేయగానే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇక్కడ వచ్చిర్రు అని అంటే దాంతో స్పష్టంగా అర్థమవుతున్నది అసలు ఈడీ ఎప్పుడు వస్తుంది, మనీ ట్రైల్ ఉన్నప్పుడు. మనీ ట్రైల్ చాలా స్పష్టంగా హెచ్ఎండిఏ వాళ్ళ bank account Indian Overseas Bank నుంచి నేరుగా ఫార్ములా ఈ వాళ్ళ అకౌంట్ లో ఆల్రెడీ వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పారు కూడా, మీరు తీసుకోండి, ఆర్బిట్రేషన్ చేయండి, మీ డబ్బులు మీరు తీసుకోండి అని.
అంటే ఆర్బీఐ అప్రూవల్ లేకుండా నిబంధనలు, ఫెమా యాక్ట్ నిబంధనలు ఉల్లంఘించారనేది ఈడీ ప్రధాన అభియోగం.
రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి మొన్ననే ఒక ఆర్టీఐ యాక్టివిస్టు ఆర్టీఐ వేసిండు. ఆయన అడిగిండు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర అసలు ఇవాళ వరకు సమాచారమే లేదని Reserve Bank of India in return RTI ఇచ్చింది, నంబర్ 1. ఇంకోటి, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒకవేళ గైడ్ లైన్ వయలేషన్ అయినా కూడా అదొక మంత్రి చేస్తాడా? మంత్రులా లేకపోతే ఎగ్జిక్యూటివా లేకపోతే క్లరికల్ మిస్టేకా? క్లరికల్ మిస్టేక్ కూడా మంత్రిని రుద్ది ఇవాళ ఏసీబీ ఈడీని మీరు తీసుకొని వస్తారా?
అంటే గతంలో ktr చెప్పారు అధికారుల పాత్ర ఏం లేదు, మొత్తం దీనికి బాధ్యత నేనే వహిస్తాను ktr చెప్పారు కదా.
అంటే నంబర్ 1 డెఫినెట్ గా ఈ ఈవెంట్ ని ఇక్కడ ఆర్గనైజ్ చేయాలి, ఇంత గొప్ప క్రీడని ఇక్కడ తీసుకొని రావాలి అనే నిర్ణయం ktr గారు తీసుకున్నారు. కానీ ktr గారు తీసుకున్న ఏదైతే ఆ డిసిషన్ ఉందో దాన్ని ఎగ్జిక్యూట్ చేసేది డిఫరెంట్ వాళ్ళు ఉంటారు. అసలు ఇలా స్కామే లేదు, అధికారులు కానివ్వండి. ఇంకోటి ఇప్పుడు కొత్తగా ఏమంటారు, ఎలక్షన్ టైంలో చేసిన ఎలక్షన్ కోడ్ అని. మరి మీ సెక్షన్స్ ఏమున్నాయి అందులో? పీపుల్స్ యాక్ట్ రిప్రజెంటేషన్ అందులో 1951 ఎందుకు పెట్టలేదు మరి మీరు? లేదు కదా. సో అసలు పెట్టిన సెక్షన్స్ ఒకటి, మీరు వేస్తున్న ఆరోపణలు ఒకటి, ఇందులో కేసు లేనే లేదు. మొన్న ఏసీబీ గారు 84 ప్రశ్నలు అడిగారు, వాటికి సమాధానాలు చెప్పినాం. ఇవాళ ఈడీకి కూడా చెప్తాం.
అంటే ఇప్పుడు సుప్రీంకోర్టుకు వెళ్లారు, సుప్రీంకోర్టులో కూడా ఎలాంటి ఊరట లభించలేదు. మరి దీని ఫర్దర్ గా లీగల్ గా ఎట్లా ఫైట్ చేయబోతున్నారు బీఆర్ఎస్ నాయకులు?
నేషనల్ హెరాల్డ్ కేసులో రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు కూడా ఇలాగే సుప్రీంకోర్టుకి వెళ్ళినారు. వాళ్ళు ఇవాళ బయటనే ఉన్నారు, వాళ్ళు ఇవాళ వరకు అరెస్ట్ కాలేదు, వాళ్ళకి బెయిల్. సో అట్లనే లీగల్ మెజర్స్ మాకు కూడా ఉన్నాయి, మాకు కాన్స్టిట్యూషనల్ మెజర్స్ ఉన్నాయి, దాన్ని మేము ఉపయోగించుకున్నాము. సో డెఫినెట్ గా విచారణను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. రేవంత్ రెడ్డి ఏమని అన్నాడు, ఎన్నికల తర్వాత ktr విదేశాలకు వెళ్ళిపోతాడని చెప్పిండు. లేదు, ఇక్కడనే నీ కొడంగల్ రైతుల గురించి మాట్లాడిండు, రైతు భరోసా గురించి మాట్లాడిండు, నువ్వు ఇల్లు కూల్చివేతలు చేస్తుంటే దాని గురించి మాట్లాడిండు. నువ్వు చేస్తున్న ఈ పైశాచిక ఆనందాన్ని ప్రతి ఆదివారం శనివారం రాగానే కేసులు, సినీ నటుల మీద కేసులు, ప్రజల మీద కేసులు, నాయకుల మీద కూడా కేసులు, దాన్ని ఎదుర్కొంటాం డెఫినెట్ గా.
మళ్ళీ ఏసీబీ అధికారులు నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేస్తారని ప్రచారం జరుగుతుంది, దీన్ని ఎట్లా ఎదుర్కొంటారు?
ఆయన సైకిక్ ప్లెజర్ ఏంటిదంటే ఏదో ఒక కేసులు వేయాలి. వాళ్ళ వ్యాపారాలు హోటళ్లకు పంపుతున్నారు, అక్కడేం దొరకలేదు, కుటుంబం ఫంక్షన్ చేస్తే అక్కడ పంపుతున్నారు, ఏదో ఒక కేసు వేయాలి. అల్టిమేట్ గా ktr ని జైలుకు పంపాలని ఆయన కంకణం కట్టుకున్నాడు కాబట్టి చేసుకో, ఏం చేసుకుంటావో దాన్ని అందరం కూడా ఢీకొడతాం. మా మీద హైలైట్ ఏంటంటే ఏసీబీ ఆఫీస్కి పోయినందుకు కూడా కేసేస్తారు, ఇక్కడ కూడా అదే చేస్తున్నారు. రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా రండ్రా రండ్రా అని మొత్తం జాతీయ కాంగ్రెస్ నాయకులను ఈడీ ఆఫీస్ కి తీసుకొని పోయిండు. మేము ఏం చేస్తున్నాం చూడండి వాళ్ళ ఇవ్వండి అవసరం ఇది. రాహుల్ గాంధీ గారు పోవచ్చు, మేము మాకు మాత్రం హక్కు లేదండి.
చూస్తున్న మొత్తం మీద ఇదంతా కూడా రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే ktr పై అక్రమ కేసులు బనాయించారు. అటు ఏసీబీ అధికారుల విచారణ కావచ్చు, మరోవైపు ఈడీ అధికారుల విచారణ కావచ్చు, ఇదంతా కూడా చట్టం ముందు తనకు చాలా గౌరవం ఉంది కాబట్టి, న్యాయస్థానాల మీద గౌరవం ఉంది కాబట్టి విచారణ ఎదుర్కొన్నారు అంటూ కూడా చెప్తారు. ఇంకా.